పరిశీలనకి తీసుకుంటే ఇవాళ ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి 5 కోట్ల మంది ప్రజల యొక్క వ్యక్తిగత జీవితానికి భద్రత లేకుండా పోయింది. గడిచిన 2-3 సంవత్సరాలుగా ఈ రాష్ట్ర ప్రభుత్వం అనేక రకాల యాపులతో లేకుంటే అనేక రకాల పథకాలతో సమాచారాన్ని సేకరిస్తున్నాం, సంక్షేమాన్ని అందించడానికి ప్రయత్నం చేస్తున్నామని చెప్పినటువంటి మాటలు అది ఒట్టి నీటి మీద రాతల్లాగానే నిలిచిపోయాయి ఈనాడు. కేవలం వ్యక్తిగతమైనటువంటి వివరాలను సేకరించి ఏ పార్టీ వాళ్ళు వీళ్ళు ఏ పార్టీతో కలిసి నడుస్తారు, ఎవరి నాయకత్వాన్ని కోరుకుంటున్నారు ఈ రాష్ట్ర ప్రజానీకం అనేటువంటి దానిలో వాళ్ళు సమాచారాన్ని సేకరించి ఆ సమాచారాన్ని ఆధారం చేసుకుని వ్యక్తుల యొక్క ఓట్లను డిలీట్ చేయడం, వాళ్ళ యొక్క వ్యక్తిగత జీవితాలకు భద్రత లేకుండా చేయడం ఇవాళ జరిగేటువంటి ఈ ప్రక్రియకి పూర్తి బాధ్యత ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కుమారుడు లోకేష్ బాబు గారు తప్పనిసరిగా బాధ్యత వహించాల్సి ఉంటుంది. మీడియాలో చూసాం మనం, అనేక రకాల ఫోటోలతోటి ప్రచురించడం జరిగింది. నారా లోకేష్ అనేటువంటి చంద్రబాబు నాయుడు గారి కుమారుడితోటి ఇవాళ ఈ IT grid CEO Ashok Babu ఎవరైతే ఉన్నారో అతను చట్టాపట్టాలు వేసుకుని తిరగడం, కిలార్ రాజేష్ అనేటువంటి వ్యక్తి మొత్తం తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి డేటానంతా కలెక్ట్ చేసేటువంటి దానిలో ముఖ్య భూమికను పోషించేటువంటి వ్యక్తి, పెద్ది రామారావు అనేటువంటి వ్యక్తి, అలాగే అత్యంత ఆప్తుడైనటువంటి వ్యక్తి లోకేష్ గారికి అభీష్ట, వీళ్ళందరూ కలిసి చేసినటువంటి కుట్ర ప్రయత్నమే ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఓటర్లని లిస్టుల్లో నుంచి డిలీట్ చేసే కార్యక్రమం. ఇవాళ భారత రాజ్యాంగం ప్రకారం ఎన్నికల కమిషన్ ముందుకొచ్చి ఏ ఒక్కరికి కూడా ఓటు తొలగించడానికి అవకాశం లేదు, మేము అన్ని జాగ్రత్తలు తీసుకుంటామని చెప్పబట్టి ఇవాళ ఇంకా ఈ రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలకు సంబంధించిన ఓటర్లు ధైర్యంగా ఉన్నారు. లేకపోతే మాట్లాడేటువంటి పరిస్థితి లేదు.